హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సో వార్తా విశ్లేషణలు, నిజాలు, చర్చలు అందించే మీ విశ్వసనీయ వేదిక. మీరు కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తద్వారా మీకు అన్ని తాజా అప్డేట్స్ వస్తుంటాయి. ఇవాళ మనం చర్చించబోయే విషయం చాలా సంచలనంగా మారింది. ఏంటంటే వక్ఫ్ బోర్డు వివాదం మరియు ఇది హిందువులు, BJP మరియు దాని మద్దతుదారులపై ఎలా ప్రభావం చూపుతుంది. ఇది ఒక వేడెక్కిన విషయం. సో కాబట్టి పూర్తి వివరాలు తెలుసుకునేందుకు ఈ వీడియోని పూర్తిగా చూడండి. మొదటగా వక్ఫ్ బోర్డ్ అంటే ఏంటి? వక్ఫ్ అనేది ఇస్లామిక్ సాంప్రదాయం. ఇందులో వ్యక్తులు తమ ఆస్తులని మసీదు, దర్గా లేదా ఇతర ధార్మిక లేదా సామాజిక సంక్షేమ ప్రయోజనాల కోసం విరాళంగా ఇస్తారన్నమాట. ఈ ఆస్తులని వక్ఫ్ బోర్డు అనేది నిర్వహిస్తుంది. భారతదేశంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ చట్టం ప్రకారం ఈ బోర్డు పనిచేస్తుంది. వక్ఫ్ బోర్డు భారతదేశంలో ఆరు లక్షల ఎకరాల భూమిని నిర్వహిస్తుంది. ఇది భారతదేశంలోని అతిపెద్ద భూ యాజమాన్యులలో ఒకటిగా ఉంది. ఇక్కడే సమస్య మొదలైంది. ఇది హిందువులకి, ఇతర మతస్థులకి ఎలాంటి సమస్యలు కలిగిస్తుంది? BJP దీనిపై ఏ విధంగా స్పందిస్తుంది? సో ఇవన్నీ వివరంగా మాట్లాడుకుందాం. మొదటగా హిందువుల భూముల ఆక్రమణ. సో BJP మద్దతుదారుల వాదన ప్రకారం వక్ఫ్ బోర్డు అనేక ప్రాంతాల్లో హిందువులకి, సిక్కులకి, జైనులకి సంబంధించిన భూములని అక్రమంగా తన ఆధీనంలోకి తీసుకుంటుంది అనేది ఒక వాదన. ఇంకొకటి, కొంతమంది తమ భూమిని సడన్గా వక్ఫ్ ప్రాపర్టీగా గుర్తించి ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందని ఆరోపిస్తున్నారు. సో చట్టపరమైన అసమానతలు చూసుకుంటే వక్ఫ్ చట్టం ప్రకారం వక్ఫ్ బోర్డుకి తమ భూములపై పూర్తి హక్కు ఉంటుంది. కానీ హిందూ ఆలయాల నిర్వహణ ప్రభుత్వ నియంత్రణలో ఉంటుంది. హిందూ ఆలయాలు ప్రభుత్వ నియంత్రణలో ఉంటే వక్ఫ్ బోర్డు ఎందుకు స్వతంత్రంగా పనిచేయాలి? ఈ అసమానతపై BJP ప్రశ్నిస్తోంది.
BJP పోరాటం మరియు న్యాయపరమైన చర్యలు ఏంటివని చూసుకుంటే, BJP నాయకులు ఈ సమస్యని పెద్ద ఎత్తున లేవనెత్తారు. కొన్ని BJP పాలిత రాష్ట్రాలు వక్ఫ్ చట్టాన్ని సమీక్షించాలని నిర్ణయించాయి. సో దీని మీద అలుముకున్న వివాదాస్పద సంఘటనలు. సో మొట్టమొదటిగా కర్ణాటక వక్ఫ్ బోర్డు వివాదం. రెండు వేల ఇరవై రెండులో ఇరవై తొమ్మిది వేల ఎకరాల భూమి వక్ఫ్ బోర్డుకు చెందిందని తెలియడంతో ప్రజలు పెద్ద ఎత్తున వ్యతిరేకించారు. నెక్స్ట్ ఢిల్లీ భూ వివాదం. సో కొందరు భూమి యజమానులు తమ భూములు వక్ఫ్ ప్రాపర్టీగా గుర్తించబడినట్లు తెలుసుకొని న్యాయపరమైన పోరాటం మొదలుపెట్టారు. మళ్ళీ తమిళనాడులో కూడా అండ్ మహారాష్ట్రలో కూడా ఈ సమస్యలు ఉన్నాయి. కొన్ని రాష్ట్రాల్లో హిందువులకు చెందిన భూములు అకస్మాత్తుగా వక్ఫ్ ప్రాపర్టీగా మారాయని ఆరోపణలు వచ్చాయి. సో దీని చుట్టూ ఉన్న రాజకీయ కోణం పరిశీలిస్తే BJP వాదన ఏంటంటే వక్ఫ్ వ్యవస్థ దుర్వినియోగం అవుతోంది మరియు దానికి సంస్కరణలు ఖచ్చితంగా అవసరం అనేది వాళ్ళ వాదన. విపక్షాలు ముఖ్యంగా కాంగ్రెస్ అండ్ BJPపై మత రాజకీయాలు చేస్తుందని ఆరోపిస్తున్నాయి. ఈ వివాదంపై దేశవ్యాప్తంగా చర్చలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇక హిందువులు అండ్ ఇతర మతస్థుల అభిప్రాయానికి వస్తే హిందూ, సిక్, జైన్ సమాజాలు వక్ఫ్ బోర్డుకి అనేక ప్రత్యేక హక్కులు ఉండడం అన్యాయమని భావిస్తున్నాయి. అందరికీ సమానమైన హక్కులు ఉండాలని డిమాండ్ చేస్తున్నారు వాళ్ళు. కొన్ని హిందూ సంఘాలు వక్ఫ్ భూములని సమీక్షించడానికి ఒక జాతీయ కమిషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. సో చట్టమై చట్టపరమైన మార్పులు దీనికి కొన్ని పరిష్కారాలుగా చెప్పచ్చు. సో వాటిలో వక్ఫ్ చట్టాన్ని మార్పులకి గురి చేయడం ద్వారా అన్ని మతాల ప్రజలకు సమాన న్యాయం కల్పించవచ్చు. ఇక ధార్మిక భూములపై సమాన చట్టం. సో అన్ని మతాల స్థలాలకు ఒకే రూల్ పెట్టాలని BJP మద్దతుదారులు కోరుతున్నారు. ఇక సామాజిక అవగాహన అండ్ న్యాయ సహాయం అంటే ప్రజలకు ఈ సమస్యలపై అవగాహన ఖచ్చితంగా కలిగి కల్పించాలి మరియు న్యాయపరంగా వారికి సహాయం చేయాలి. సో ఇది ఇప్పుడు మీ అభిప్రాయమే కీలకం. మీరు ఏమనుకుంటున్నారు? వక్ఫ్ బోర్డు మారాలి లేక BJP దాన్ని రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటుందా? సో కింద కమెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇవాళ వీడియో ఇంతే. సో మీకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉంది అని అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్తో ఖచ్చితంగా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thank you so much. See you, good bye.